Hi, hello, welcome to our channel Vasantha Choppari MLNV milk product, మీ పాడి పంట రైతు. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటి అని అంటే మా లక్ష్మి డెలివరీ ముచ్చట. డెలివరీ జర్నీ అయితే ఎట్లా సాగింది, ఎట్లా ఉంది, పాపం తను ఎంత సఫర్ అయింది అనేది అయితే ఈ వీడియోలో అయితే చెప్తా. తప్పకుండా ఫస్ట్ ఫస్ట్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా రోజుల తర్వాత వీడియో ముందుకు వచ్చిన, ప్లీజ్ ఎవరు <laughs> ఏమనుకోవద్దు. అందరైతే తప్పకుండా షేర్ చేసి మా లక్ష్మికి అయితే బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వండి. ఎవరైతే దిష్టి పెట్టొద్దు ప్లీజ్, ఓకేనా? తనైతే ఈ డెలివరీకి అయితే చాలా అంటే చాలా మ్యాక్సిమం ఎన్ని అవర్స్, మినిమం ఒక ఐదో ఈత, ఆరో ఈత, కానీ నాలుగో ఈత, మూడో ఈత, ఇట్లాంటి కొన్ని తక్కువ ఈతల బర్రెలు వచ్చేసి అయితే మనకి ఎన్ని అవర్స్ లోపు డెలివరీ అయిపోతుంది?
ఇంకా 1 అవర్.
1 అవర్ లోపు
అంటే 24 అవర్స్ ముందు నుంచే పెయిన్స్ ఉంటాయి.
పెయిన్స్ ఉంటాయి కాబట్టి. కానీ అంతకంటే ఎక్కువగా పాపం మా లక్ష్మికి అయితే ఒక కొంచెం ఎక్కువనే ఇబ్బంది అయింది, అంతే కదా?
ఇదే దాని
మా సీతు వస్తుంది చూడండి, సీతు వస్తుంది. చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డది. ఎందుకంటే 11th కదా, 11th baby కాబట్టి, 11th baby కాబట్టి కొంచెం ఇక వీక్ అయిపోయింది పాపం, తాకత్ లేకుండా అయిపోయింది మా లక్ష్మికి అయితే. అందుకే చాలా అంటే చాలా సఫర్ అయింది. మ్యాక్సిమం అయితే ఇట్లాంటి అవి ఎనర్జీతో
5 పెయ్యలు, 4 పోతులు, మళ్ళీ 2 ఇవి.
రెండు ఇట్లా ఇవైతే మనకు మ్యాక్సిమం నార్మల్గా అయితే వేరే వాటికి తక్కువ టైంలో అయిపోతుంది కదా డెలివరీ, దీనికైతే కొంచెం ఎక్కువ టైం అయితే పట్టింది కంపల్సరీ.
అయితే కొంచెం
ఎందుకంటే ఇక కొద్దిసేపు దాని దగ్గరికి వెళ్ళడం, దాన్ని కొంచెం పెయిన్స్ వస్తుంటే కూడా దగ్గరికి <laughs> నిమరడం అట్లాంటివి అయితే బాగా చేసినాం. ఎందుకనంటే అది తట్టుకోలేక ఊకే అటు ఇటు మన దగ్గరికి వచ్చి <laughs> చాలాసేపు అయితే అది చేసింది పాపం, బాగా కష్టపడ్డది.
పడుకుంటా లేసుకుంటా.
మమ్మల్ని అయితే ఇంతవరకు అయితే సాగుతుంది, తను మమ్మల్ని సాగుతుంది, మేము దానికి సాగుతున్నాం. కాబట్టి ఈ 11th ఈత వరకే అది పాలు ఎంత ఇస్తుంది, ఏంది అక్క, ఎందుకు మరి చప్పుడేక అమ్మేయకపోయారు అనే డౌట్ చాలామందికి రావచ్చు. కానీ మా ఇంటి మహాలక్ష్మి అని చెప్పినాం కదా, ఉన్న మాతోటి ఎన్ని రోజులు ఉంటే తను అన్ని రోజులు ఈనినా సరే ఈనకపోయినా సరే ఉన్నా సరే ఉంటే మేము మాతోటే ఉంచుకుంటాము. చూడండి నేను చేతి పెడుతుంటే ఏం తిని పెడుతుర్రా అని చూస్తుంది. కానీ మేమైతే ఎప్పుడైనా సరే ఇదైతే మేము మాతోటే ఉంటుంది కంపల్సరీ, మేమైతే అమ్మడానికైతే ఉండదు. తిన పాపలనైతే ఎన్ని అమ్మేసినాం?
నాలుగు పోతులు అమ్మినా, ప్రజెంట్ మూడు ఉన్నాయి.
ప్రజెంట్ మూడు ఉన్నాయంటే నైన్.
అన్నీ ఊళ్ళోనే.
ఎయిట్ ఇక్కడే తీసేసుకున్నారు. అక్క, మాకు కూడా ఒకటి కావాలనంటే <laughs> ఇప్పుడైతే ఇక మేమైతే ఉంచుకోవాలనుకుంటున్నాం, వాటి అమ్మాలనుకోవట్లేదు. ఎందుకంటే కొనుక్కొచ్చినవి అయితే మాకైతే అస్సలు అయ్యత్తలేవు. మా ఇంట్లో పుట్టినవి అంటే మా దొడ్లో పుట్టినవి మాత్రమే కొంచెం మాకైతే బెటర్ అనిపిస్తున్నాయి. ఎందుకంటే ఉరకడం కానీ దగ్గరికి రావడం కానీ ఎట్లా అయినా సరే మాకైతే మంచిగా అనిపిస్తుంది. ఇట్లా ఇక ఈనడం ఫస్ట్ మనం కొత్త కొత్తగా తీసుకునే వాళ్ళైతే గుర్తుపట్టడం అటు ఇటు కష్టమవుతుంది కదా. ఎట్లా అంటే ఫస్ట్ మనకైతే ఒక 2 అవర్స్ 3 అవర్స్ ముందు అయితే సన్నపు తీగ కనబడుతుందిగా.
దొడ్డు తీగ.
ఫస్ట్ సన్నపు తీగ, తర్వాత దొడ్డు తీగ. అట్లనైతే ఫస్ట్ అయితే సన్నపు తీగ, తర్వాత దొడ్డు తీగ వేసిన 1 అవర్ లోపు అయిపోతుంది కదా డెలివరీ. దొడ్డు తీగనైతే ఫస్ట్ అయితే దొడ్డు తీగ వేస్తుంది. దొడ్డు తీగ వేసి మక్కులు మనకు మా లక్ష్మికి ఎట్లా కనిపిస్తున్నాయో చూడండి ఒకసారి. దొడ్డు తీగ వేసి మక్కులు అయితే మొత్తం దగ్గరికి ఒత్తుతాయి. మక్కులు ఒత్తిన తర్వాతనే మనకైతే బేబీ అయితే మా సీతు అయితే బయటికి రావడం అయితే మీరు ఎగ్జాక్ట్గా చూడొచ్చు. దొడ్డు తీగ తర్వాత మూత్రం బుడ్డి వస్తుంది, అంతేనా?
ఫస్ట్ మూత్రం బుడ్డ వచ్చినాక.
మూత్రం బుడ్డి వస్తుంది.
ఉమ్ము నీరు.
మూత్రం బుడ్డిలో ఉమ్మి నీరుతోటి పాటుగా మా సీతు అయితే ఎంత చక్కగా బయటకు వచ్చింది. ఎంతసేపు తను ఎంత అసలు మదరు అంటే ఈ సృష్టిలోనే అసలు నాకు తెలిసి అయితే ఆడ జన్మ ఎత్తిన ప్రతి జీవి మాత్రం చాలా ధైర్యవంతురాలే. ఎందుకనంటే ఇంతమందికి జన్మనిచ్చింది కదా. అదే మనుషులైతే ఎంత మొత్తుకునేటోళ్ళు, ఎట్లా చేసేటోళ్ళు చూడండి. మా లక్ష్మిని చూస్తేనైతే నాకైతే చాలా అంటే చాలా బాధ అనిపించింది. ఇదైతే ఫస్ట్ టైము. ఎప్పుడు మేము వచ్చేసరికి ఈనుతుండే కదా.
ఎందుకు ఏంది, మనం ఉన్న చెర్లు ఏం లేదా?
అంటే
చెర్ల దాన్ని ఎత్తుకురాలేదు పెద్ద పేరు.
అక్కడ దూరమే ఈనింది, అంటే మనం లేనప్పుడే. ఇట్లనైతే ఇప్పుడైతే మేమైతే దగ్గర ఉండి తనను చూసుకుంటూనే ఉన్నాము. ఎందుకంటే 11th కాబట్టి ఎట్లుంటుందో ఏమో అన్నట్టు ఇక దాన్ని కొంచెం అబ్జర్వ్ చేసుకుంటూనే ఉన్నాము. అంటే ఇంకా దానికి టైం ఉండే, ఏంటి 20 ఈ రోజు వరకు ఉండే కదా, 25th.
21కు 10 కంప్లీట్.
అంటే
కంప్లీట్ అయినాక 3 డేస్కి.
10 కంప్లీట్ అయినాక 3 డేస్కి మళ్ళీ మాకైతే మళ్ళీ సీతు మళ్ళీ ఇంకో లక్ష్మిని అయితే ఇచ్చింది మాకు. చాలా హ్యాపీ అనిపించింది. కానీ పాపం దాని బాధను చూస్తే అట్లా బాధ అనిపించింది. నెక్స్ట్ మనము వీటికి ఇన్ని ఈతలకు బలంగా ఉండడానికి మనం ఎలాంటి జాగ్రత్తలైనా తీసుకోవాలా అక్క అని మీకు రావచ్చు. కంపల్సరీ తీసుకోవాలి. బర్రె ఈనిన తర్వాత మాత్రం ప్రతి ఒక్కరూ వేడి వాటర్ తోటి వాటికి స్నానం చేయించాలి కంపల్సరీ. ఇది మాత్రం కంపల్సరీ చేపిస్తేనే వాటికి కొంచెం ఎనర్జీ అనేది, నొప్పుల పెయిన్స్ బాధ అనేది అయితే పోతుంది. లేకపోతే ఇన్ని ఈతల వరకు ఇది కొంచెం స్ట్రాంగ్గా తట్టుకోవడానికైతే ఇది ఒక కారణం అనే చెప్పొచ్చు. మేము ప్రతిసారి ఎప్పుడైనా సరే ఈనిందంటే ఖచ్చితంగా వాటర్, వేడి వాటర్ పెట్టి స్నానం చేపించి ఎల్లిపాయ ముద్ద ఆయిల్ వేసేసి అయితే వాటికి మంచిగా మక్కులు ఒత్తిన కాడ కానీ అదంతా ఎల్లిపాయ పేస్ట్ ఎందుకనంటే వాటికి ఈగలు కానీ దోమలు కానీ ఆ స్మెల్కి అయితే దగ్గరికి రాకుండా మనకైతే మంచిగా హెల్తీగా ఉంటుంది. తన బిడ్డకు దూడకైనా బెటరే, వీటికైనా బెటరే కాబట్టి ఈ విధంగానైతే చేసుకోండి కంపల్సరీ. మా లక్ష్మి అయితే ఇట్లా మేము ప్రతిసారి ఏదైనా సరే, ఈ లక్ష్మి అని ఒకటనే కాదు, ఏ బర్రె ఈనినా సరే మేమైతే ఈ విధంగానే స్నానం చేయించడం కంపల్సరీ. మాయ కూడా పడిన తర్వాత ఎక్కడ ఎక్కువ శాతం అయితే పుట్టలు అంటే పాము పుట్టలు అంటే ఏం ముట్టని
ప్లాట్ సమానం ఉన్న జాగాలో కట్టబెట్టాలి.
ఇట్లా మనం ఈనిన తర్వాత మాయ పడడానికి ముందు కొంచెం అయితే తవుడైనా దాననైనా దాని కడుపులకు శక్తి కొంచెం నొప్పులు, అది కూడా నొప్పితోటి వస్తుంది కదా మాయ కూడా.
అయితే కొంచెం ఏంటంటే ప్రెస్ చేస్తుంది అన్నట్టు, వాటర్ లేక చిక్కగా, వాటర్ పెట్టకుండా చిక్కగా దాన కలిపి
చిక్కగా దానాలాగా కలిపి పెట్టేస్తే అది కొంచెం అయితే మంచిగా తాగుతుంది. అట్లా తాగినప్పుడు మనకైతే తొందరగా కొంచెం ఈజీగా మాయ కూడా అయిపోతుంది. మాయ పడిన తర్వాత కూడా ఒక 2-3 అవర్స్ వరకు అయితే మనం సమానం ఉన్న ప్లేస్లో కట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి దాన్ని ఎక్కువ శాతం అయితే పడుకోనియకుండా చూసుకోవాలి. ఈనిన తర్వాత
పోవచ్చు కానీ సమానం ప్లేస్ ఫ్లాట్గా
ఫ్లాట్గా ఎత్తు వంపులు ఉన్న ప్లేస్లలో అయితే కట్టేసుకోవద్దు.
కట్టేసుకోవాలి.
ఓకేనా? మా లక్ష్మి జర్నీ డెలివరీ జర్నీ అయితే ఇగో ఇట్లున్నది. పాపం ఎంత కష్టపడ్డదో ఒకసారి అయితే చూసి మీరైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేస్తారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇంకా ఇక ఎన్ని రోజులకు నేనైతే మళ్ళీ వీడియో చేస్తానో, పని తీరుతుందో తీరదో, అసలు ఎట్లుంటుందోనైతే అసలు పని అయితే తీరతలేదు. మా సైడ్ అయితే ఫుల్ వర్షాలు పడి వరి కోయడానికి కూడా చాలా కష్టమవుతుంది. అందుకోసం అయితే వీడియోస్ అయితే వస్తలేను, షార్ట్స్తోనే సరిపెడుతున్నా. ఇంకా ఏమైనా కామెంట్స్ రూపంలో మీకు వీటి విషయంలో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రెస్పాండ్ అవుతా. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.